నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ లో బిజెపి జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ఆధ్వర్యంలో బీజేపీలోకి జోరుగా చేరికలు. ఇల్లంతకుంట మండలం సర్పంచుల సంఘం అధ్యక్షులు చెల్ల నారాయణ ఆధ్వర్యంలో పలువురు సర్పంచులు బీజేపీలోకి చేరిక. కాషాయ కండువా కప్పి బీజేపీలోకి ఆహ్వానించిన బండి సంజయ్. హుస్నాబాద్ బీఆర్ఎస్ సీనియర్ నేత జర్నలిస్ట్ చిట్టి గోపాల్ రెడ్డి సహా పలువురు బీజేపీలోకి చేరిక. అక్కన్నపేట మండలానికి చెందిన పలువురు కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు బండి సంజయ్ సమక్షంలో బీజేపీలో చేరిక.
జిల్లా గౌరవ అధ్యక్షులు తిరుపతి నర్సయ్య గారు, నగర ప్రధాన కార్యదర్శి కన్ని వెంకటేష్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు నాగవెల్లి రాజేష్ గారు, గడ్డా వెంకటేష్ గారు,
మా నగరాధ్యక్షులు జంపాల సంపత్ గారు,
ఏ సంపత్ జరగలేదా? నువ్వు కౌంట్ వేసుకుంటూ చేసుకున్నావు.
నిమ్మకంటి రమేష్ గారు, నగర ఉపాధ్యక్షులు నిమ్మకంటి రమేష్ గారు, సమ్మెట శ్రీనివాస్ గారు,
ఈయన జరగమంటారు, వెనక్కి పోండి అన్న.
శ్రీనివాస్,
జరుగుతలేరు, ఎంత చెప్పినా చెప్తలేరు.
జనగాం రాజయ్య, బంధు హరిప్రసాద్,
మారారా అన్నా? జరగన్నా కొంచెం.
వెంకటేష్, కోశాధికారి సదానందం గారు, చంపాల భిక్షపతి, కొందూరి అంబదాస్, ఉపాధ్యక్షులు, సీనియర్ నాయకుడు, నగర ఉపాధ్యక్షులు, కార్యదర్శి కొండూరు శ్రీనివాస్, ఇల్లుగొండ ఉమామహేష్, జ్యోతినగర్, ఇల్లుగొండ ఉమామహేష్, మహేందర్ ఇల్లుగొండ, సమ్మెట శ్రీనివాస్, అవుదుర్తి రవికుమార్, జిల్లా సీనియర్ నాయకులు, సమ్మెట శ్రీనివాస్, ఉపాధ్యక్షులు, నగర అధ్యక్షులు సమ్మెడ శ్రీను, ఓరుగంటి వేణు, ఓరుగంటి వేణు, కొంచెం లింగయ్య, సమ్మెడ శ్రీను ఉపాధ్యక్షులు, సమ్మెడ శ్రీను,
ఉండాలి.
ఓరుగంటి వేణు, గండి రవి, పిజిగిరి రాజు, చిప్పబత్తుల సతీష్, పిజిగిరి రాజు, చిప్పబత్తుల సతీష్, చిప్పబత్తుల శ్రీనివాస్.
ఒకటి రెండు వస్తుంది. దగ్గర దగ్గర.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. సంజయ్ అన్నను కలవాలి, మా సాధక బాధకాలు చెప్పుకోవాలి అన్నగారు. కానీ మేము చాలా రోజుల సందే మేము మాట్లాడుకొని ఇవాళ రావడం జరిగింది. అన్నగారు మా నాయ బ్రాహ్మణులు మాట ఇచ్చిందంటే మాట తప్పరు, అది మీ అందరికి కూడా తెలుసు.
జై నాయ్, నాయ బ్రాహ్మణ ఐక్యత.
మేము ఒక పార్టీకి కట్టుబడి ఉన్నాము అంటే ఆ పార్టీకి తప్పనిసరి శాయశక్తుల కృషి చేసి మేము గెలిపించుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, వాస్తవంగా మన భారతదేశంలో నరేంద్ర మోడీ నాయకత్వం, వారి నాయకత్వంలోనే మన భారతదేశం ముందుకు పోతుందని కూడా మనందరం నమ్ముకుంటూ మనము మన కరీంనగర్ లోపల మన ఎంపీ బండి సంజయ్ అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. అన్న ముందట మాట్లాడడం కాదు, మేము మాట ఇచ్చినామంటే అన్న మేము తప్పనిసరి మిమ్మల్ని గెలిపించుకోవడానికి మా శాయశక్తుల కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మా యొక్క ప్రధాన కార్యదర్శి పగడాల జయరాం గారు కూడా మాట్లాడవచ్చు.
పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంపీగా బండి సంజయ్ గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కరు హృదయం లోపల ఏ రకంగా అయితే ఉందో మా నాయ బ్రాహ్మణ సంఘం కూడా మొదటి నుండి బండి సంజయ్ అన్నను ఎంపీగా గెలిపియాలి, కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వం, ప్రధానమంత్రి నాయకత్వం ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఒక మంచి నిర్ణయ దృఢమైన సంకల్పం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తున్నాము, భారతదేశం అన్ని రంగాల లోపల ముందుకు సాగాలంటే మరి పటిష్టమైనటువంటి నాయకత్వం, పటిష్టమైనటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి తప్పనిసరిగా మనందరం కూడా ఈరోజు ఒక కరీంనగరే కాదు, యావత్ భారతదేశంలో ఎంపీ సీట్లను తప్పనిసరిగా మన బీజేపీ పార్టీ కమలం పువ్వుకు ఓటేసి మరి నరేంద్ర మోడీ గారిని మళ్ళీ కూడా ప్రధానమంత్రి చేసే బాధ్యత భారతదేశంలో ఉన్నటువంటి మన అందరి ప్రజల మీద ఉందని చెప్పని కూడా మీ అందరినీ మనవి చేసుకుంటూ మరి మన కరీంనగర్ నియోజకవర్గంలో అన్నగారిని ఇదివరకు ఏ రకంగా మెజార్టీ అంతకు రెట్టింపు అనుకుందాం, ఇంకా 3 రెట్లు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించి కరీంనగర్ లో అన్నకు తిరుగులేదని చెప్పని మనందరం నిరూపించాల్సిన అవసరం, ఆ బాధ్యత మనందరి మీద ఉందని కూడా చెప్పుకుంటూ దానిలో భాగంగా మన నాయి బ్రాహ్మణులు ప్రతి ఒక్కరం కూడా అన్నగారి వెన్నంట ఉండి వారి విజయానికి మా వంతు కృషి చేస్తామని చెప్పని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్. నాయి బ్రాహ్మణుల ఐక్యత, నాయి బ్రాహ్మణ.
పేద ప్రజల బతుకులు బాగుండాలంటే, నరేంద్ర మోడీ గారు ఇచ్చే సంక్షేమ పథకాలు ఇంకా నిరంతరం కొనసాగాలంటే భారతదేశం దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారే ఉండాలని చెప్పి ఒక ఆకాంక్షతోని, ఒక లక్ష్యంతోని, ఒక ఆలోచనతోని మన నాయి బ్రాహ్మణ సేవా సంఘం అందరూ కూడా జిల్లా నగర కమిటీలు అన్ని కూడా ఏకతాటిపైకి వచ్చి ఐక్యతగా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళు తలుచుకుంటే సమాజంలో మార్పు ఖాయం. వాళ్ళు ఇలా దేశం గురించి ఆలోచిస్తున్నారంటే, నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారంటే నిజంగా చాలా సంతోషం. వాళ్ళు ఇప్పుడు మాట్లాడేదాన్ని చూస్తే వాళ్ళు ఏదో వాళ్ళ సంఘం గురించి, వాళ్ళ స్వార్థం గురించి ఏం మాట్లాడలేదు. నేను అప్పటి అబ్జర్వ్ చేస్తున్నా, మాట్లాడే వాళ్ళు అందరూ దేశం గురించి మాట్లాడారు. అంటే దేశభక్తికి ప్రతిరూపమే ఇలా నాయి బ్రాహ్మణ సంఘం అనేది వాస్తవం. కానీ మీరు ఏ మంచి ఆలోచనతో ఇలా భారతీయ జనతా పార్టీ చేరడం తప్పకుండా అందరం కలిసికట్టుగా ఇంకెక్కువ శ్రమించి ఎక్కువ మెజార్టీ సాధించి కరీంనగర్లో మీ నాయి బ్రాహ్మణులు తలుచుకుంటే ఏం చేస్తారో అది చూపెట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ఇది కేవలం ఇంకా 13 రోజులు మాత్రమే బాకీ ఉంది. మనం కరీంనగర్ పార్లమెంట్లో 100% ఓటింగ్ జరిగే విధంగా ప్లాన్ చేస్తున్నాం. 100% ఓటింగ్ జరగాలి, పడ్డ ప్రతి ఓటు పువ్వు గుర్తు మీద పడే విధంగా మీరు కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి. కేవలం 10 రోజులు టైం ఇస్తే తర్వాత 5 సంవత్సరాలు ఈ దేశాన్ని సేవ చేసే అవకాశం మాకు వస్తుంది. కాబట్టి కష్టపడి పనిచేయాల్సిన అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరూ ప్రేమ అభిమానంతో విశ్వాసంతో ఇలా భారతీయ జనతా పార్టీ చేరే కాబట్టి ఆ విశ్వాసాన్ని వమ్మేయకుండా మీరు నాకు ఓటు వేస్తే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మీరు వేస్తే ఓటును మీ ఓటుగా నేను పోయి నరేంద్ర మోడీ గారికి వేస్తా.
మీరు ఓటు నాకేస్తే అది దేశం కోసం వేసినట్టు, దేశాన్ని అభివృద్ధి చేయడానికి వేసినట్టు, దేశంలో సంక్షేమ పథకాలు ఇదే విధంగా కొనసాగడానికి వేసినట్టు, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయడానికి వేసినట్టు. తప్పకుండా మీ అందరికీ కష్టపడి పనిచేస్తే అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.